శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి హోషేయా ప్రవచన గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఎఫ్రాయిమును చేయి పట్టుకుని వానికి నడక నేర్పిన వాడను నేనే. దేవుడి లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని సన్నిధిలో నడవడం అంత తేలికైన విషయం కాదు. మహాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారితో నడవడం ఇది సాధారణమైన సంగతి కాదు. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అన్నాడు ప్రభు. దేవునితో సమ్మతించకుండా దేవునితో నడవడం అనేది సాధ్యం కాదు. దేవుని కొరకు ఈ లోకంలో జీవించడమైనా, దేవునితో అడుగులేయడమైనా అది సాధారణమైన సంగతి కాదు. దేవునిని సంపూర్ణంగా నమ్మిన అబ్రహాము కూడా అడుగులు తడబడ్డాయి. నా సన్నిధిలో నీవు నడుచుచు నిందారహితుడుగా ఉండు అని ప్రభు పలకవలసి వచ్చింది. ప్రియమిత్రులారా, దేవుని సన్నిధిలో నిందారహితంగా నడవడానికి, ప్రభువుకు అనుకూలంగా జీవించడానికి మన యొక్క శక్తి సామర్థ్యాలు సరిపోవు. మనం చేసుకున్న నిబంధనలు, ఒడంబడికలు కూడా సరిపోవు. ఈ ఆధ్యాత్మిక జీవిత యాత్రలో దేవునితో కలిసి అడుగులు వేయడానికి దేవుడే మనకు సామర్థ్యం ఇవ్వాలి. ప్రభువే మనకు నడక నేర్పాలి. ఎఫ్రాయిమునకు నడక నేర్పిన వాడను నేనే అన్నాడు ప్రభు. ఎలా నేర్పాడు? చేయి పట్టుకుని వానికి నడక నేర్పాను అన్నాడు. ఎంత గొప్ప తండ్రో చూడండి. చిన్న బిడ్డలకు నడక నేర్పడానికి చేయూతనిచ్చి అడుగులు వేయిస్తూ ఉంటారు. అలా తప్పటడుగులు వేసిన చంటి బిడ్డ చక్కగా పరుగులు పెట్టే స్థాయికి రాగలుగుతాడు. అలాగే ఈరోజు నీకు నడక నేర్పేవాడాయన. నీ చేయి పట్టుకుని నీకు నడక నేర్పడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు.
ఎంత ప్రేమ కలిగిన తండ్రి! నీ చేతిని ప్రభుకు అందిస్తావా? ప్రభువా, నా చేయి పట్టుకుని నాకు నడక నేర్పు నాయనా అని దేవునికి నీ చేయి అందిస్తే ప్రభువే నిన్ను నడిపిస్తాడు. ఎఫ్రాయిముకు నడక నేర్పానన్నాడు ప్రభు, మరి నీకెందుకు నేర్పడు? ఖచ్చితంగా నీకు కూడా నడక నేర్పుతాడు. అబ్రహాములాగా, హనోకులాగా, దావీదులాగా, భక్త పౌలువలే దేవుని సన్నిధిలో నడవడమే కాదు, పరుగులు కూడా పెట్టిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించి తన కృపా మహదైశ్వర్యము చేత నింపి ఆధ్యాత్మిక జీవితయాత్రలో ముందుకు నడిపించునుగాక. ఆమేన్.